అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడ్డున ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి శ్రమకు తగినటువంటి ప్ర ఫలితం ఏర్పడుతుంది పెద్దల నుంచి ప్రోత్సాహకాలు అందిన తోటివారి సహకారంతో పనులు త్వరగా పూర్తి చేస్తారు అద్భుతమైనటువంటి విజయాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో మంచి ఫలితాలను సాధిస్తారు అవసరానికి ధన సహాయం లభిస్తుంది నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది శుభవార్తలను వింటారు ముఖ్యమైనటువంటి కొనుగోలు చేస్తారు ఆర్థిక స్థితి గతం కన్నా బాగుంటుంది మిత్రబలం పెరుగుతుంది అధికారులను మెప్పిస్తారు బంధుమిత్రుల వలన రంగాలలో ఫలితాలు అదృష్టం వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ సభ్యులతో ఆనందకరమైనటువంటి క్షణాలను గడుపుతారు ప్రారంభించబోయే పనుల్లో అవకాశాలు ఏర్పడడం భవిష్యత్తు ప్రణాళికలు ఫలిస్తాయి లక్ష్య సాధనలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది పెట్టవు మీ యొక్క పనితీరుకు పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది కీలక వ్యవహార సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు ప్రారంభించబోయే ముందుకు సాగుతారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది చిత్తశుద్ధితో కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు ముఖ్యంగా విషయాలలో ఏకాగ్రత చూసుకుంటారు మనోధైర్యంతో అసాధ్యాలను ఆర్థికంగా ఎదుగుతారు బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడడం తోటి వారిని ఆకడతారు ఆధ్యాత్మికంగా చెప్పవచ్చు అవగాహనతో ముందుకు సాగుతారు ఆవేశం లేకుండా జాగ్రత్త వహిస్తారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తి పెరుగుతుంది ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన ఒక తీపి వార్తను వింటారు వ్యాపారంలో చేకూరుతుంది బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది మంచి ఫలితాలను సాధిస్తారు బంధువులతో ఆనందంగా గడుపుతారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాల్లో స్పష్టతలో చూసుకుంటారు మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది అధికారుల వద్ద వ్యవహరిస్తారు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు ఆర్థికంగా అనుకూల సమయం అనే చెప్పవచ్చు తెలుగుదాటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో ప్రశ్న తోపించుకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఆర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది అధికారుల వద్ద వినే విదేతలతో వ్యవహరిస్తారు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించబోయే పనుల్లో పురోగతిని సాధిస్తారు శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది శుభ కార్యక్రమాలలో ఆనందంగా గడుపుతారు మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామరక్ష అని గ్రహిస్తారు కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగి ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది సమయానుకూలంగా వ్యవహరిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు మీరు ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు పురోగతిని సాధిస్తారు అనుభవంతో పనిచేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభా పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అదేవిధంగా ఆటంకాల తెలుగును అనారోగ్య సమస్యల తెలుగును శుభకాలమనే చెప్పవచ్చు మనోధైర్యంతో విజయాలను సాధిస్తారు బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది అదేవిధంగా వ్యాపార ఉద్యోగాలలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందిన ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు గృహమున విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి సమాజంలో ప్రముఖులతో పరి పరిచయాలు ఏర్పడిన వ్యాపారంలో ఆశించిన పురోగతి ఏర్పడిన ఆర్థిక విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి బహుమతులుగా ఏర్పరుచుకుంటారు ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున అదేవిధంగా ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు ఏర్పడిన సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో వినోద కార్యక్రమాల పాల్గొంటారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నారు